జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా వల్లూరు మండలం కోట్లూరు రెవెన్యూ పొలంలోని నదీ ఒడ్డున ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం దొడ్డిదారున వచ్చేటువంటి మార్గం దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, గత వారం వచ్చినప్పుడు మనకి ఇదంతా కూడా చెత్త చెదారం అనేటువంటిది వేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక చెత్తతో నిండినటువంటి ప్రాంతముగా ఉంటే ఇక్కడికి పాపము ఈ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు కడప జిల్లా కడప వాళ్ళు వచ్చేసి మేబీ ఇది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అని అనుకుంటున్నాను. సో గవర్నమెంట్ వారు వాళ్ళు వచ్చేసి అధికారులంతా ఇక్కడ చూసి ఇదంతా కూడా క్లీన్ చేసినందుకు చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలికి. సో ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకు, ఎందుకంటే గతంలో చూసినప్పుడు ఇదంతా కూడా ఇది దేవస్థానం వెనక భాగం అన్నమాట. చాలా మంది ఇక్కడ అన్నప్రసాదం తిన్నప్పుడు కానీ లేదనంటే ఇక్కడ అంతా చెత్త అంతా వేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకంటే ఇది దొడ్డిదారి కదా, సో కాబట్టి చెత్త అనేటువంటి వేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వచ్చినప్పుడు యూరిన్ ఇవన్నీ రకరకాలు జరుగుతూనే ఉంటాయి. సో వీటన్నిటిని సో పాపం ఎవరైతే ఈ పొల్యూషన్ కాలుష్య నియంత్రణ మండలి అనేటువంటి వాళ్ళు వచ్చేసి అధికారులు ఇదంతా క్లీన్ చేయడం అనేటువంటిది ఈరోజు చూశాను. చాలా అలాగే డస్ట్బిన్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళు ఇదంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ దేవస్థానం పరిశుభ్రత అనేటువంటి గుర్తు చేశారు. చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. సో ఇలాగా ఎవరు కూడా చెత్త వేయకండి. సో మన దేవస్థానం మనం పరిశుభ్రంగా, మన ప్రాంతాలన్నింటినీ మనం పరిశుభ్రంగా ఉంచుకున్నాము. ఇది ప్రతి ఒక్కరి కూడా బాధ్యత. స్వచ్ఛందంగా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా వాళ్ళందరికీ కూడా ఉండాలని మేము కోరుకుంటూ, అలాగే ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.